నన్ను జనాలు అడ్డుకున్న వీడియోలు సోషల్ మీడియాలో పెడితే అంతు చూస్తానని ఖానాపూర్ ఎమ్మెల్యే వెడ్మా బొజ్జు పటేల్ బెదిరింపులకు దిగారు. సర్పంచ్ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఊరూరా తిరుగుతున్న ఆయనను మంచిర్యాల జిల్లా చెన్నారం మండలం దేవునిగూడ గ్రామంలో ప్రజలు నిలదీశారు. ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను ఎందుకు నెరవేర్చడం లేదని జనం ప్రశ్నించారు. దీంతో సమాధానం చెప్పలేక ఎమ్మెల్యే ప్రచారాన్ని మధ్యలోనే వదిలేసి వెళ్లారు. గ్రామాల్లో జనం తనను అడ్డుకున్న వీడియోలను సోషల్ మీడియాలో పెడితే అంతు చూస్తానని బెదిరించారు. కోపంతో చిందులు వేశారు. మీ గ్రామానికి ఒక్క ఇందిరమ్మ ఇల్లు రాకుండా చేస్తాం, ఏం చేసుకుంటారో చేసుకోండి అని బెదిరింపు ధోరణిలో మాట్లాడారు.
మీ వల్ల మీ వీళ్ళ వల్ల వీళ్ళందరికీ ఏం చేస్తారు
ఏమి ఇల్లు వచ్చినాయి?
ఈ సోషల్ మీడియాలో పెట్టడానికి ఏదో నిలదీసినట్టు చేయడానికి పిచ్చి పిచ్చి చేయకండి, గరీబులను ఇబ్బంది పెట్టకండి.
ఏంటికి రావిల్లు? బరాబర్ వస్తాయి మాకు ఇండ్లు.
గరీబ్ విను, ఆపిండ్రు, మర్యాదతో చెప్పిండ్రు. పాప ఆమెకు సీటు ఎవరు ఇప్పించిండ్రు? ఎవరు ఇప్పించిండ్రు సీటు? నేనే కదా. మీరేదో మీరేదో పాపం ఆమె ఆపిందని నేను ఆగితే మీరు సోషల్ మీడియాలో పెట్టడానికి చేసేస్తే నేను చెప్తున్నా, రేపటి రోజు మీకు ఇల్లు రాకపోతే మీరు బాధ్యత వహించాలి. విను, కొన్ని విషయాలు మేము పెట్టేస్తాం. నేను ఈ రోజు ఒకవేళ మా చెప్తున్నా, ఇది సోషల్ మీడియాలో వచ్చిందనుకో, నేను ఇక్కడ ఒక ఇల్లు కూడా ఏం చేస్తాను చెప్పు? ఏమైనా అయ్యే ఊరికే ఉంది చెప్పు. సోషల్ మీడియాలో పెట్టడానికి తమాషాలు చేయకండి.
ఇల్లు రాకుండా ఎట్లా చేస్తారు సార్?
చెప్తున్నా, ఓపిక విను, ఎవడైనా సోషల్
మీరేం లేదు అట్లాని కాదు సారు,
గవర్నమెంట్ మనుషులే ఇయ్యనుకున్నా
మీడియాలో పెట్టడానికి మీరు ఏం కావాలి చేస్తారు విను.
కాకపోతే మాత్రం మాతో గరీబ్ కలిస్తే ఏం
కాకా నేను ఓకే విను, అడగడంలో తప్పు లేదు, అడగడంలో తప్పలేదు.
గవర్నమెంట్ మనుషులే నువ్వు ఇయ్యి అన్నప్పుడు గోలేం అడుగురు మేము.
నేను చెప్తాను, అడగడంలో తప్పలేదు. వీళ్ళు ఏం చేస్తారు? సోషల్ మీడియా రేపు ఏ ఒక్క వీడియో అయినా మీరు ఇక్కడ ఆడినట్టు ఏమైనా సోషల్ మీడియా రావాలి, దానికి బాధ్యత మీరిద్దరే. చెప్తున్నా, మీరు ఎవరైతే సోషల్ మీడియా పక్కా చెప్తున్నా, మీరు చెప్తున్నా, డిలీట్ చేయి.
అరే తీయకుర్రా.
నేను చెప్తున్నా.